హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇంతకుముందు షేర్ చేసిన వ్లాగులో కాళేశ్వరం వెళ్ళాను అని చెప్పాను కదండి మేమందరము. సో కాళేశ్వరం వెళ్ళాము. దేవుడిని దర్శించుకున్న తర్వాత ఇంకా అప్పటికే లంచ్ టైం అయిపోయిందనమాట. సో ఇంకా లంచ్ చేద్దామని చెప్పేసి అంటే ప్రిపేర్ చేసుకోవాలి. ఎప్పుడు నార్మల్గా బయటికి వెళ్ళినప్పుడు హోటల్లో అలా తింటూ ఉంటాము, రెస్టారెంట్లో తింటూ ఉంటాము కదా. ఎప్పుడు అలా తింటూ ఉంటే బోరింగ్గా అనిపిస్తుంది, మనమే కుక్ చేసుకుందామని చెప్పేసి ఇంకా బయట కట్టెల పొయ్యి మీద కుక్ చేసుకుందాం అనేసి అయితే మేము రిటర్న్లో ఒక దగ్గర ఆగామండి. ఆగేసి ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే వంటనైతే స్టార్ట్ చేస్తున్నాము. చాలా చాలా బాగుంటుంది కట్టెల పొయ్యి మీద వంట, నాకైతే చాలా ఇష్టం అనమాట. సో అందరం కలిసి అయితే ఇంకా వంటలు అవి చేసుకుంటున్నాము.
అడిగినావా?
కడిగిన. ఇగో అత్త ఒకటి ఏం దొరికిందిరా, ఒకటి ఏమంటారు దాన్ని, ఒక కంటెంట్ దొరికిందిరా మీ అత్తకి.
కంటెంటా?
ఇంకొంచెం మొయ్యన్నా?
చాలయా?
ఆహా సరిపోవు. శ్రీవల్లి గోవే మామతో మాట్లాడినావా? ఇగో బేటా తమ్మునికి ఇస్తున్నా చూడు.
దానికేమో కరిచిందట్రా.
ఒకసారి చూడండి.
తర్వాత మాట్లాడు.
కరిచింది కాదు.
సార్ సార్
మమ్మీ చూడు, ఇగో నీ లెక్కనే.
ఆగే కింద రుద్దుతుంది.
వీళ్ళు అడావిడి చూసినావురా?
మమ్మీ చూడు, నీ లెక్కనే.
ఇక కోతి వచ్చింది ఇప్పుడే.
కోతి దేనుకో
ఇగో కనబడుతుందా చెట్టు? ఏమైనా అన్నతో మాట్లాడావా?
ఏమన్నా ఎండకు కొంచెం అట్లా అయ్యి ఉన్నాడు. ఏంది మసి పట్టకుండా గిన్నెలకి ఇట్లా రాసి పెట్టుకుంటే గిన్నెలు ఈజీగా తోముకోవచ్చమ్మా.
ఓ పెట్టాలి తొందరగా, మంట పోతుంది ఉట్టిగా.
ఓ మంచి టిప్ చెప్పినావు వదినే.
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త, వేడి కొడుతుంది.
దూరం ఉండరా.
జర
ఇది ఒక వెరైటీ అని మేము చేసుకుంటున్నాం.
అవును, మరి రోజు గ్యాస్ మీద వండుతాం కదా.
రోజు గ్యాస్ మీద వండి వండి బోరున్న వాళ్ళకి ఇట్లా తింటే టేస్టీగా ఉంటుందని.
ఎందుకు వీడియోలో చెప్తున్నావు?
కట్టెల పొయ్యి మీద వండితే ఫుల్ టేస్టీ వస్తుంది.
యూట్యూబ్
ఫస్ట్ వెజిటేబుల్స్ కట్ చేయండి.
1 మినిట్, ఇంకొక దానికి రుద్దేసి దాంట్లో పప్పు
గ్లాసులు ఏమాకు మాకు, ప్లాస్టిక్ ఏమాకు, ప్లాస్టిక్ ఏమాకు మాకు.
ఆల్రెడీ మీ సిస్టరు వాషర్ అయిపోయింది అయ్యా.
కింద పెడుతున్నారా?
మేము కనీసం కంటెంట్
కింద పెడుతున్నా.
పెసరపప్పే కదనే, అయిపోతుంది తొందరగా. అట్లా పెసరపప్పు.
మొత్తం వేడి నీళ్ళు మొత్తం కట్టెల పొయ్యి మీదేనా?
వేడి నీళ్ళు మొత్తం కట్టెల పొయ్యి మీదనే పెట్టిండు పొద్దున సాయంత్రం, అది కూడా మళ్ళా.
ఓ
ఉమసాన్లే ఉదయం మధ్యాహ్నం సాయంత్రం.
ఆ టమాటాలు ఏమొద్దా? సరే ఇప్పుడు తెచ్చినాయి అవే ఇప్పుడు బాబాయ్ తెచ్చినవి కూడా ఉన్నాయి.
అన్న తెచ్చినాయి కొంచెం పండు ఉన్నట్టున్నాయి అదినే,
అలా ఇప్పుడు లోపలే పండు.
లోపలవే పండు ఉన్నాయా?
నేను తెచ్చినా పోయిండ్రి కాళేశ్వరం టమాటా ఫ్రెష్గా ఉన్నాయి.
ఇప్పుడు తెచ్చినాయా? సరేలే
అవి ఉంచి కోసేసి
అదే ఇట్లా అయితే ఎట్లా, అట్లా డల్ కావద్దు
ఎంకరేజ్మెంట్, కమాన్ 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 అనేది ఎంకరేజ్మెంట్ అట్లా.
అట్లా.
అమ్మాయి నిద్రపోతుందా?
అలా ఒక భవన్ మూత పెట్టేసుకొని
కిందికి తీసుకురా పైన
కింద పెట్టి ఉడకబెట్టి పోపుకరా అనేవి
పోయినా వదినే
పోషిస్తుంది ఇట్లా పోషిస్తా.
అందరం కలిసి ఇలా సరదాగా వంట చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదండి. కట్టెల పొయ్యి మీద వంట అంటేనే చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకు అంటే నార్మల్గా గ్యాస్లో మనం ఇంట్లో డైలీ చేసుకునేదే, బట్ ఇలా టైము మనకు దొరికినప్పుడు కట్టెల పొయ్యి మీద వంట చేసుకోవడం అనేది చాలా సరదాగా ఉంటుంది అందరం కలిసి వంట చేస్తూ ఉంటే. సో ఇంకా మేమైతే కూరగాయలు కట్ చేస్తున్నాము, ఎందుకంటే ముందు 2 డేస్ ఇంకా నాన్ వెజే ఉంది కదా. సో ఇంకా ఆ రోజు తినాలి అనిపించలేదు నాన్ వెజ్. మామూలుగా పప్పు, వంకాయ కర్రీ, వంకాయ టమాటా ఆలుగడ్డ, తర్వాత పప్పు కుక్ చేసుకుందాము అని అనుకున్నాము. 2 డేస్ నాన్ వెజ్ తినేసరికి ఇంకా ఆ రోజు కూడా మళ్ళీ నాన్ వెజ్ మాకు తినబుద్ధి కాలేదు. మేము ఇంకా వెజ్జే వండుకుందామనేసి ఇంకా వంటనైతే స్టార్ట్ చేసాము. కుకింగ్ అయితే చాలా చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. 45 మినిట్స్లోనే రైస్, తర్వాత పప్పు, వంకాయ కర్రీ 3 వంట చేసామన్నమాట. చాలా ఆ మంట అనేది చాలా పెద్దగా వస్తుంది కదా, చాలా చాలా ఫాస్ట్గానైతే వంట అయిపోయింది. మేము మాట్లాడుకుంటూ వంట చేస్తే అసలు టైమే తెలియలేదు మాకు. వదిన ఆయిల్ వేసిర్రా పప్పులో?
ఆయిల్ కొంచెం పసుపు వేయాలి.
తెస్తున్నావే గిన్నెది?
ఇంటి దగ్గర ఇక్కడ
లేదు, ఇప్పుడు కొనుక్కొచ్చిండు.
ఆ టమాటాలల్లా ఉల్లిగడ్డ వేసి పెడితే తొందరగా మక్కుతాయి వదినే.
తీసుకున్నారా? ఇంటి దగ్గర కూడా ఇస్తారు. అవి ఉన్నాయా పండు ఉల్లిగడ్డలు?
అవునా?
ఆ ఇంటికి వెళ్ళినాక టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టక, అవి పండు కాలేదు కదా.
అలానే ఉంటుంది గిన్నెనే ఉంటుంది కిందలో.
ఒక ఆనియన్ వేసి పక్కకు పెట్టేస్తే తొందరగా మక్కుతాయి.
ఇదిగో అయ్యేనా?
ఇంట్లో కూడా వాడుకోవచ్చు.
అదే
ఎందుకంటే ఎవరితోటి అంత సీన్ లేదులే అన్న.
తిరుగు పెట్టారా, గంజికి పెట్టారా?
బాబాయ్
గంజి కొంచెం వస్తుంది.
గంజికే పెట్టినా కరెక్ట్ ఏం పెట్టలే. ఈడ ఏమున్నాయి అన్న కొలవనికి దెబ్బ దెబ్బ.
సరే, గంజికి అయితే పంపేద్దాం. నువ్వు మూత పెట్టాను.
పప్పు కానీ తర్వాత వంకాయ కర్రీ కానీ చాలా టేస్ట్గా అయిందండి. కట్టెల పొయ్యి మీద వంట చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందని చెప్పేసి ఇదివరకు కూడా నేను ఒకసారి షేర్ చేశాను అనమాట. సో చాలా చాలా టేస్టీగానైతే వంట అయింది.
సరే.
ఏమైతుంది వీళ్ళకేం ప్రాబ్లం మరి?
అడగాలంతే.
మనం
పోపులో వేస్తామే.
వేయరాదు, పోపులు వేసిన నడుస్తుంది, లేకుండా నడుస్తుంది.
మంచినీళ్ళు తాగినావా?
వాళ్ళు పెంచుకోవడానికి
ఎవరు పెట్టిరు?
ఏందమ్మా
కట్టె ఎవరు పెట్టిరు మళ్ళా?
పండిందా?
ఎందుకు వస్తున్నా?
మండిందా?
మారిపోతుంది అన్న.
మండిందా?
అగ్గుల మీద అయిపోతుంది.
దమ్మెక్కడికి అది మొత్తం లోపల పనికిరా కూడా పోతుంది.
సరే, పైన అయిందా రైస్?
అది అయిపోయింది,
రైస్ అయింది ఒకసారి చూడమ్మా.
రైస్
దించేద్దామా?
చూడమ్మా ఒకసారి.
అయిండొచ్చు, దించేసేయాలి. అగ్గుల మీద అయినా ఎక్కువసేపు అయితే మాడిపోతుంది.
మన పాపని చూడుర్రి మరి ఎడ పెట్టాలి?
నేను
అదే మధ్యలో పెట్టాడు పక్కన. ఇక్కడ పెడుతున్నా.
చాలా నాని
కొంచెం ఇద్దరం పడ్డామా అమ్మమ్మ, నేను ఇద్దరం పడ్డామా?
ఫుల్.
అలా పెడితే ఆయన కాలితే పెద్ద కష్టం.
ఇంకొక 2 నిమిషాలు మళ్ళీ ఎడిటింగ్లో ఫిక్స్ పోతాయి కాకుండా.
మనకెంతగా ఏమేమి కావాలో అయ్యే ఎడిటింగ్.
తర్వాత పెడదాం.
జీలకర్ర ఆవాలు
వీడియో పని లేదు.
అలా మళ్ళీ గడ్డ.
ఏమైంది? అల్లం వెళ్ళి గడ్డ.
చాలా ఏళ్ళ తర్వాత మేడారం వచ్చి కట్టెల పొయ్యి మీద ఇట్లా. అప్పుడు కూడా గింతే.
ఎందుకు పోయినసారి అన్నం కూర కట్టెల పొయ్యి మీద ఇంటి ముందు ఆడ షెడ్లో ఉండలే.
అవు.
షెడ్డులా, చెట్ల కింద కాదు, షెడ్డులా.
ఆహా, ఇట్లా ఇట్లా బయటికి
చెట్టులో వండుకున్నావు.
కాదు ఇందాక మనం ఉన్నదానికి ఎదురుగా ఉండేదా?
వచ్చి జంగల్లా.
ఇంటి ముందు ఒకటి కట్టెలకు పొయ్యి పెట్టించిర్రు వదినే. అందరు గ్యాసులు తెచ్చుకోరుగా మరి, అటువంటి వాళ్ళకి పక్కకు ఉంటే
ఆహా, ఆడుండి.
ఇట్లా మనం ఎంట్రన్స్ వచ్చిన చూడక అటు మూలకెళ్ళి ఆడ షెడ్ ఉంటుంది ఒకటి, కట్టెలు ఇస్తారు.
సరిపోతుంది. కట్టెల పొయ్యి నాలుగు పెట్టి, అంటే కట్టెలు ఉన్నాయే బ్లూ కవర్, బ్లూ కవర్లో.
జీలకర్ర వాళ్ళు ఉన్నాయానే? ఏడున్నాయి మరి?
ఇగో ఇగో వానమ్మ.
అల్లం ఎల్లిగడ్డ. అరే గిద్దీరా గద్ది కింద డబ్బి.
తీసింది తీసింది.
దీనికి ఒక గంట మంచి గంట రావాలి.
సూపర్ ఉంటుంది
మా వాణి మాత్రం సూపర్ రావాలి వదిన నీ బ్లాగులు ఇప్పుడు.
నిజంగా. వానేది నువ్వు కూడా సూపర్ వస్తావు. మనము గుర్తుందా వదినే అప్పుడు వంకాయ టమాటా కూరని ఆ రోజు మేము తినము, ఫ్రైడే మేము తినలేదు.
ఒకసారి ఏది
నేను పత్తు, ప్రణయ్, ఉషా నలుగురం తినలేదు ఆ రోజు.
ఉష ఉష అవును, మీరు తినలేదని వంకాయ టమాటానే వండిర్రు అన్నోళ్ళు.
వండినా ఎంత కమ్మగా అయిందంటే సూపర్ అయింది ఆ రోజు.
అవు అవుతుంది అలా
చల్లగా తల
ఇంకా పచ్చికారం వేయాలి, ఇంకా
అవును, పచ్చికారం ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది.
మూతలు ఎద్దింది అన్నాడు.
కాదు ముద్దాడినాయి.
మా కలుపు, తొందర తినాలి, వెళ్ళాలి.
అన్న లేపు,
త్రివేణి నువ్వు తింటావా లేక అని పెట్ట.
అన్నా లేనా? దోమేసి ఇచ్చేస్తే నేను పట్టుకుని పోతా.
గ్లాస్ ఇటు చూపెట్టు లక్ష్మణ్. ఓ లక్ష్మణ్ గ్లాస్ చూపెట్టు. వదినే అది వదినే.
ఫిష్లు ఉన్నాయారా అందులో?
ఉన్నాయి, ఒకటి ఉంది,
వావ్, చిన్న ఫిష్. మస్తు పట్టిరా మీరు ఫిష్.
ఇంకోటి పడుతుంది.
లక్కీ, నీకు ఎన్ని ఫిష్లు దొరికినాయి? ఒక్క కూడా దొరకలేదా? అయ్యో,
నాకు ఇంకో గ్లాస్ కావాలి.
అక్క అట్లా దొరకవు అక్క.
ఇంకొంచెం వాటర్ ఎక్కువ వస్తే ఇంకా మంచిగా ఉంటుండే అసలు యాక్చువల్గా చెప్పాలి.
ఇవి ఎగురితే తెలుసా, ఇది మస్తు పెద్ద అవుతుంది చేప.
ఉంటుందా? చేప పెద్దగా అవుతుంది, మంచిగా ఉంటుంది.
ఏ ఒక్క కనిపిస్తుందా? ఇది కరెక్ట్ చూడు, ఇది పెద్దగా అవుతుంది బాగానే.
అవునరా,
అరే పడిన చేతితోటి.
ఎంత బాగుందిరా, క్యూట్గా చిన్నగా ఉంది అది, ఎంత బాగుందో.
బాగానే పట్టింది ఇది.
ఎవరు పట్టిరా అది?
నేనే
ఇగో ఇదే ఈడ ఫుల్గా ఉన్నాయి. నువ్వు దాంట్లో చూడు,
అదే నేను కొడుతున్నా.
నువ్వు పట్టుకున్న దగ్గరనే ఫుల్గా ఉండే.
లక్కీ ఒక్కటి కూడా దొరికిందా లేదా? అక్కకి ఒకటి దొరికింది, నీకు ఒక్కటి కూడా దొరకలేదా? చూస్తున్నావా?
ఇది పట్టుకో. అది ఏమన్నా గ్లాస్ ఏమన్నా ఒకసారి ఒకసారి.
డాడీ గ్లాస్ అంటే నేను ఇంకా గ్లాస్.
అందరం లంచ్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ లగేజ్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ సర్దుకొని అయితే స్టార్ట్ అయిపోయాము. చాలా సరదాగా అనిపించిందండి అలా అందరం కలిసి కుకింగ్ చేయడం అనేది.
కొయ్యి నువ్వు కొయ్యే.
దావే, నువ్వు కూడా ఉన్నావు. నీవు ఏ జనవరిదే కదా నీది కూడా. దా. పడుకోర్రా, రారా రారా, ఇటు రారా.
నన్ను పట్టుకోరాదు, నా చేయి పట్టు.
Happy birthday to you, happy birthday to you dear అన్నా, happy birthday to you.
Class కొట్టండి.
ఆడమ్మా.
Day to you.
Happy birthday to తాతనే.
అది వచ్చింది. ఏ ఎంత పెద్దగా వస్తుంది, చాలాసేపు వస్తుంది.
1, 2, 3, 4.
చాలు.
क्यों कितनी शिगुर है?
ఆపు కదమ్మా, అట్లా అంతేగా.
అది శేఖరన్న బర్త్డే, హ్యాపీ బర్త్డే డిఎం. తిన్నాం. ఒక ప్లేట్స్ తీసుకురారు.
ఆ రోజు ఇంకా స్పెషల్ అండి ఏంటంటే మా అన్న బర్త్డే. సో ఇంక అందరం కలిసి కేక్ కట్ చేపించి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఇట్లా సరదాగా మనము బయటికి వెళ్ళినప్పుడు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. Thank you for watching. Take care. Bye bye.